Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, టీవీ యాంకర్ స్వేచ్ఛ వాళ్ళ ఇంట్లోనే సూసైడ్ చేసుకొని చనిపోయారు సార్. ఇది ఇప్పుడు మీడియా రంగంలో మొత్తం కూడా విషాదం నెలకొనడం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా సూసైడ్ చేసుకుంది? వాళ్ళ ఫాదర్ ఏమో వేరే ఆరోపణలు అయితే చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ సార్?
యా, టీ న్యూస్లో పనిచేస్తున్న సీనియర్ జర్నలిస్టు స్వేచ్ఛ వటార్కర్, ఆమె పూర్తి పేరు స్వేచ్ఛ వటార్కర్, నిన్న 8:30 ప్రాంతంలో రాత్రి ఆత్మహత్య చేసుకుందని చెప్తున్నారు. పోలీసులకి 9:20 న్యూస్ అందింది. దాంతో చిక్కడపల్లి సిఐ రాజునాయక్ ఆధ్వర్యంలో పోలీసులు వెళ్ళారు. ఇది వచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ దగ్గర జవహర్ నగర్లో ఉండే షాలం లతా నిలయంలో పెంట్ హౌస్లో ఈ అమ్మాయి ఉంటుంది. సో తను బెడ్ మీద నిలబడి ఫ్యాన్కి ఊరేసుకుని చనిపోయినట్టుగా ఉంది. సో ఆ పిక్చర్ కూడా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. సో ఇందులో ఇప్పుడు ఏంటంటే తను గత 18 ఏళ్ళుగా జర్నలిజంలోనే ఉంటుంది. తను బిఏ అయిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం చేసిందని చెప్తున్నారు. దాని తర్వాత మహా టీవీ నుంచి స్టార్ట్ అయ్యి HM TV, TV9, V6, present tea న్యూస్లో యాంకర్గాను పనిచేస్తుంది. దాంతోపాటు నమస్తే తెలంగాణలో ఎడిట్ పేజీలో ఆర్టికల్స్ రాస్తుంది. తర్వాత తను ఇటు జర్నలిస్ట్ అసోసియేషన్లో కూడా చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్తున్నారు, జాయింట్ సెక్రటరీగా ఉమెన్ జర్నలిస్ట్ అసోసియేషన్లో. అట్లాగే హౌసింగ్ సొసైటీ, జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో కూడా ఈసీ మెంబర్గా ఉన్నారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా ఉంటున్నారు. అట్లాగే తెలంగాణ ఉద్యమంలో కూడా ఆమె యాక్టివ్గా పాల్గొన్నారు. సో ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే ఇంపార్టెంట్, వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఉద్యమకారులు. తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, లెఫ్ట్ కార్మిక ఉద్యమాల్లో కావచ్చు, వాళ్ళు చురుగ్గా పనిచేస్తారు. వీళ్ళ నాన్న శంకర్, ఆయన తెలంగాణ శంకర్ అని పిలుస్తారు. ఆయన ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో PDSU, progressive democratic student union, పీడిఎస్యుకి state ప్రెసిడెంట్గా పనిచేశాడు. తర్వాత వాళ్ళ అమ్మ చైతన్య మహిళా సమాఖ్య, శ్రీదేవి ఆమె పేరు, ఆమె చైతన్య మహిళా సమాఖ్యలో చాలా యాక్టివ్గా పనిచేస్తారని చెప్తున్నారు. సో బీడీ కార్మికులు ఇలాంటి కార్మిక అసంఘటిత కార్మిక రంగంలో కూడా వాళ్ళిద్దరూ పనిచేస్తారు. బాగా తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నారు కాబట్టి తెలంగాణ ప్రజల్లో విస్తృత సంబంధాలు ఉన్న కుటుంబం. అట్లాగే చిక్కడపల్లిలో వీళ్ళు ఒక లెఫ్ట్ సంబంధించిన లిటరేచర్ కావచ్చు, పుస్తకాలు, లెఫ్ట్, దళిత ఇటువంటి ఒక ప్రోగ్రెసివ్ బుక్ షాప్ కూడా వీళ్ళు ఎప్పటి నుంచో నడుపుతున్నారు. సో ఈ అమ్మాయి కూడా చాలా డైనమిక్, చురుకు, పేరుకు తగినట్టు స్వేచ్ఛగా ఉండడం, ఉంది. అలాగే ఈ అమ్మాయి చాలా సున్నితమైన పోయిటరీ కూడా రాసిందని చెప్తున్నారు. మట్టిపూల గాలి అనే ఒక సంకలనం కూడా 2 ఏళ్లకు ముందు తీసుకొచ్చారు. దానికి ఏలే లక్ష్మణ్ కవర్ డిజైన్ వేశారు. దాని మీద దాని ముందు మాట ప్రముఖ కవి సీతారాం రాశారు. దాంట్లో ఆ కవిత్వం మనం చూస్తే, నేను కూడా చూశాను కొన్ని కవితలు, ఆ కవిత్వంలోనే ఈమె కొంత దుఃఖం కనిపిస్తుంది. ఆయన కూడా బ్లర్బులో కూడా రాశాడు, దుఃఖపు దుప్పటి, రక్తపు ముసురు, కన్నీటి పూలు. ఈమె కవిత్వం ఉద్వేగ ప్రధానంగా ఉంటుంది, సంవేదనలు ప్రచండం అని రాశాడు. అట్లాగే గాయపు రంగులు, ఉద్వేగపడుతున్న కంటి అలా, ఇలాంటి కాన్సెప్ట్లు ఆ అమ్మాయి కవిత్వంలో ఉందని సీతారాం కూడా రాశారు. అలాగే ఒక ఫ్రెండ్ కూడా ఫేస్బుక్లో పోస్ట్ పెడుతూ చాలా దుఃఖపు కవిత్వం ఎక్కువ ఈమె రాసింది, అంటే ఒక ఒంటరితనం ఈమె లోపల ఉంది అనేది చెప్పారు. అట్లాగే ఈమె కూడా చెప్పుకుంటూ సారంగాలో చాలా పోయం, సారంగా అనే వెబ్ మ్యాగజైన్ ఉంది, అప్సర్ నడుపుతారు ఆయన, అప్సరు కల్పన రెంటాల. సో దాంట్లో కూడా ఈమె చాలా కవితలు రాసింది, తన గురించి కూడా చెప్పుకునింది. తన 8వ క్లాసులోనే పోయమ్స్ రాశానని చెప్పుకునింది. ఇండివిజువాలిటీ, ఆత్మగౌరవం ఈ రెండింటికి తాను ప్రయారిటీ ఇస్తానని చెప్పింది. అవి లేని చోట అది ఎటువంటి ప్లేస్ అయినా, అది ఎటువంటి మనిషి అయినా నేను అక్కడ ఉండలేను, అంటే నాకు అస్తిత్వం ముఖ్యం, వ్యక్తిత్వం ముఖ్యం అని కూడా ఆమె చెప్పుకుంది. సో అస్తిత్వం, వ్యక్తిత్వం లేని చోట నేను ఉండలేనని కూడా ఆమె డిక్లేర్ చేసుకుంది. సో ఇదంతా పరిశీలించినప్పుడు తన వ్యక్తిగత జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. తను ఒక 5 ఏళ్లకు ముందు భర్తతో విడిపోయింది. ఆ భర్తకి ఈమెకు ఒక పాప ఉన్నారు, సంధ్యా కమల్ పాప పేరు, 14 సంవత్సరాలు. ఆ తర్వాత ఇటీవల కాలంలో ఆమెకు పూర్ణచంద్ర అనే ఒక ఈ టీనీస్లో ఎక్స్ ఎంప్లాయీ అతను పరిచయం అయ్యి అతనితో కలిసి ఉండడం మొదలుపెట్టింది. సో ఈ పాప ఈమె అతను కలిసి ఉంటున్నారు. బట్ కొంతకాలంగా వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయి. ఎందుకంటే ఈమె అతను పెళ్లి చేసుకోమని అడిగింది, అతను పెళ్లి చేసుకుని అంటున్నాడు. సో వీళ్ళ నాన్న శంకర్ కూడా ఈమె చావు కారణం అతనే అని ఆరోపించాడు. అతను పూర్ణచంద్రే, ఎందుకంటే అతను పెళ్లి చేసుకోవట్లేదు, అతనికి వేరే అమ్మాయిలతో అఫేర్లు ఉంది, అందువల్ల వీళ్ళిద్దరి మధ్య ఒక ఘర్షణ ఉంది. మొన్ననే 26న నాకు ఫోన్ చేసి చాలా బాధపడింది, నేను కలిసి ఉండలేను నాన్న అతనితో అని ఏడ్చింది. ఇంతలోనే ఇలా జరుగుతుందని నేను ఊహించలేదని వాళ్ళ నాన్న కూడా ఏడుస్తూ చెప్తున్నారు. సో అంటే ఓవరాల్గా ఏమై పర్సనల్ ప్రొఫెషనల్ కెరీర్ పరంగా కానీ ఉద్యమ జీవితం కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా డైనమిక్ నేచర్ ఉందని చెప్తున్నారు. నేను పర్సనల్గా ఒక 2 టైమ్స్ కలిసాను మా ఫ్రెండ్స్కి, చాలామంది ఫ్రెండ్స్కి, మీ క్లోజ్ ఫ్రెండ్.
బట్ చాలా డైనమిక్గా ఉంటుంది, ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది, ఇతరులకు ధైర్యం చెప్తుంది. ఇలాంటి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటుందంటే మేము నమ్మట్లేదని చాలామంది చెప్తున్నారు. చాలామందికి అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ బెడ్ మీద కాళ్ళు సరిగా ఆనట్లేదు, ఆ తర్వాత రక్తం కనిపిస్తుంది, ముక్కులోంచి బ్లడ్ కనిపిస్తుంది, ఇది ఆత్మహత్య కాకపోవచ్చేమో అని కూడా చాలామంది దీని మీద విచారణ జరపాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. సో కానీ వాళ్ళ నాన్న మాత్రం ఇది ఆత్మహత్య అన్నట్టుగానే చెప్తున్నాడు. బట్ ఆ అబ్బాయి కారణం అని చెప్తున్నారు. అంటే అబెట్టింగ్ సూసైడ్ కింద ఒకవేళ ఇది సూసైడ్ అని పోస్ట్ మార్టంలో తేలితే కూడా ఆ అబ్బాయి మీద కేసు పెట్టే అవకాశం ఉంది, ఎందుకంటే అబెట్టింగ్ సూసైడ్ అంటారు. సో అతని వల్లే అని. అంటే ఇక్కడ మనకి అర్థమవుతున్నది ఏమంటే చాలామందికి ఆశ్చర్యం, షాకింగ్ ఏంటంటే ఒక ఇంత ఉద్యమంలో చురుగ్గా ఉండి అనేక మందికి ఇన్స్పిరేషన్గా నిలిచి వందలాది మంది కి ఈమె చాలా క్లోజ్గా ఉండి అలాంటి వ్యక్తి సూసైడ్ చేసుకుందంటే నమ్మలేకపోతున్నాం అనేది ఎక్కువ మంది పెడుతున్నారు. అంటే ఇది మామూలుగా నేను కూడా ఉద్యమంలో పనిచేస్తాను కాబట్టి ఉద్యమంలో ఉన్న వాళ్ళకి ఒక రకమైన ఒంటరితనం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా పర్సనల్ విషయాలు షేర్ చేసుకోలేరు ఉద్యమ సహచరులతో. అది చాలాసార్లు ఇబ్బంది అవుతుంది. కొంతమంది షేర్ చేసుకోగలరు, కొంతమంది షేర్ చేసుకోలేరు. అన్నీ బాగానే ఉంటాయి, రిలేషన్షిప్ వందల మందితో ఉంటారు, కానీ ఏ ఒక్కరితో కూడా ఒక ఇంటిమేట్ రిలేషన్షిప్, తమ లోపలి విషయాలు, దుఃఖము, తమ పర్సనల్లో ఉండే పెయిన్ ఇవన్నీ షేర్ చేసుకోకపోవడంలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది ఇంకా పెరుగుతూ ఉంటుంది. అంటే అలోన్ ఇన్ the crowd అంటారు, అంటే lonely in the crowd, క్రౌడ్లో ఉంటారే కానీ వాళ్ళకి ఒక లోన్లీగా ఉంటారు. అది ఎప్పుడైనా పొయిటరీలో ఎక్కువ ఎక్స్ప్రెస్ అవుతుంది. పొయిటరీ అనేది వెరీ పర్సనల్గా ఉంటుంది. సో ఈ అమ్మాయి కూడా అటువంటి పర్సనల్ పొయిటరీ ఎక్కువగా రాసిందని ఈయన కూడా సీతారాం చెప్పారు. సో ఈమె చెప్పుకోలేకపోవడం, ఒకవేళ చెప్పుకున్నా కూడా ఫ్రెండ్స్ సాల్వ్ చేయలేని ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్ ఈ ఫ్యామిలీ ఈమె దీంట్లో ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక హస్బెండ్తో విడిపోయింది. ఇక రెండవ వ్యక్తి ఏమో పెళ్లి చేసుకొని కమిట్ అవ్వడానికి అతను సిద్ధంగా లేడు. నిజానికి అతనే వెంటబడి ఈమె ఇంకెవరు వద్దు నా జీవితంలో, నేను కెరీర్కి ఇంపార్టెన్స్ ఇస్తాను అనుకున్నప్పుడు అతనే వెంటబడ్డాడని కూడా వాళ్ళ నాన్న చెప్తున్నాడు. సో దాంతో ఈమె కూడా మనకి ఒక మగ అతను ఉంటే బాగుంటుంది, తండ్రి స్థానంలో కూతురికి కూడా ఒకరు ఉంటే బాగుంటుంది అని ఈమె ఆలోచించి అతనితో కమిట్ అయింది. బట్ అతను కమిట్మెంట్ ఫోబియా కావచ్చు, లేకపోతే ఇతర అమ్మాయిలతో అఫేర్లు కావచ్చు, లేకపోతే ఈమె మీద ఉన్న ఫిజికల్ మోజు ఏదైతే ఉందో అది పోవడం కావచ్చు, ఏదైనా కారణాలతో మొత్తానికి అతను దూరం అవడం, సో ఈమె ఒంటరిగా ఫీల్ అవ్వడం.